నమస్తే అండి. మొన్న దీన్ని పశువుల ఎరువుని వేరుశనగ చెక్కతో పాటు తొక్కి చేపలకి వేద్దాం అనుకునేటప్పుడు పట్టుబడి జరిగిందండి. చేపల బయటికి వెళ్ళిపోయింది. అప్పుడు దీన్ని అవసరం లేదు ప్రస్తుతానికి. ఇందువల్ల ఇటు ఉంచేటప్పటికి చాలా గుర్రలాగా ఎరువు కింద తయారైపోయింది. ఎక్కువ మొత్తంలో కూడా పడింది కాబట్టి ఎక్కువ మేత ఎక్కువ దొరుకుతుంది వీటికి. కొత్త ఒడ్డు కూడా మొన్నటి వరకు నేను కొన్ని రోజులు వడ్డేయలేదండి. రెండు రోజుల నుంచి మొదలుపెట్టి వడ్డేస్తున్నాను. అయితే ఒడ్డు డైరెక్ట్గా మట్టుకు ఇవ్వట్లేదండి. కొత్త ఒడ్డు కొద్దిగా తీసుకుని దంచుకుని మెరికల కింద సజ్జలతో పాటు నానబెట్టుకుని కలిపించుకుంటున్నాం. కొత్త ఒడ్డు కాబట్టి ఇచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకో ఇచ్చుకోవాలి. తక్కువ పరిమాణంలో ఇచ్చుకోవాలండి. చాలా జాగ్రత్తగా మీరు ఏదన్నా పని ఉందనుకున్న మట్టికి డైరెక్ట్గా మట్టికి ఇవ్వదండి. కొద్దిగా దంచుకుని నూగుపోయే విధంగా చూసుకుని మట్టికి ఇచ్చుకోండి. మనం కంగారుగా ఏదన్నా పని ఉందని అశ్రద్ధ చేసి ఇచ్చినట్లయితే అంతకంటే ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది. తర్వాత ఏ గురకలు వచ్చినా కానీ తేడా వచ్చిన తర్వాత మనం ఇబ్బంది పడినప్పుడు ఉపయోగం ఉండదు. ముందే కొద్దిగా టైం కేటాయించుకుని వీలున్నప్పుడే కొద్ది మొత్తంలో దంచేసుకుని ఉంచుకోవడం వల్ల మనకి ఏదైనా పని ఉన్నప్పుడు వీలు కుదిరినప్పుడు అవి ఉపయోగపడుతూ ఉంటాయి. ఒక పావు గంట కూర్చుంటే చాలా మట్టుకి దంచుకోవచ్చండి. మనం దంచుకుని ఒక పక్క పెట్టుకుంటే సజ్జలతో పాటు నానబెట్టుకుని ఇచ్చుకుంటూ ఉండొచ్చు. నూగిపోయే వరకు చాలా ఇబ్బంది అండి వడ్డు మట్టుకి. ఈ చివరి పెట్ట రెండో కారికి రెడీ అయిపోయిందండి. ఫస్ట్ కారు పెట్టింది, నాలుగైదు రోజులు పొదిగింది, మళ్ళీ తిరిగి వేస్తుంది. ఈ పెట్ట ఇంచుమించుగా నేను ఇప్పటివరకు సరిగ్గా అవగాహన లేక ఐదు సంవత్సరాల పైనే ఉంటుందని చెప్తూ ఉండేవాడిని అండి. నిజానికి ఇది రెండు వేల పదమూడులో కోడండి. ఇది రెండు వేల పదమూడు అంటే ఇంచుమించుగా అప్పటికి పన్నెండు పదమూడు సంవత్సరాల వయసు అండి. రెండు వేల పదమూడుకి కూడా ఒక సంవత్సరం వయసు ఉంటుంది అప్పటికి. అయితే కోడి ఎంత వయసు వరకు ఉంటుందో అవగాహన లేదు కానీ ఇప్పటి వరకు నేను సాధారణంగా ఏంటంటే ఒక ఐదు సంవత్సరాల పైన వయసు ఉంటుంది అనుకునేవాడిని. నా దగ్గరికి వచ్చేటప్పటికి అది రెండు వేల పదమూడు, అప్పటికి ఒక సంవత్సరం వయసు ఇంచుమించుగా. ఎట్లా లేదన్నా పన్నెండు సంవత్సరాల పైనే ఉంటుందండి వయసు. వయసు ఎక్కువ పెట్ట చిన్నగా కనపడుతుంది కాబట్టి మొన్నటి వరకు కూడా చాలా పెద్దగా ఉండేదండి పెట్ట, పన్నాగా ఉండేది కోడి. దీనికి నేను ఫస్ట్ ఫస్ట్ ఇరవై మూడు గుడ్లు వేసానండి ఒకసారి. ఇరవై మూడు గుడ్లు అయితే ఇరవై మూడు గుడ్లు కూడా పిల్లలు చేసింది ఇది. ఆ పిల్లలు నేను కోడిని కలిపి వేరే వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు సరిగ్గా కాపాడుకోవడం వల్ల పిల్లలు చాలా మటుకు మిస్ అయినాయి. తర్వాత మళ్ళీ కోడి కావాలని నేనే తెచ్చేసుకున్నాను. మళ్ళీ తర్వాత నా దగ్గర ఇరవై మూడు చేసింది. అలా ఇరవై మూడు వేసి ఇంచుమించు రెండు మూడు కోళ్ళు దాకా చేసింది నా దగ్గర. హైయెస్ట్ ఇరవై మూడు వరకు వేసానండి నేను.
ఈ డేగ పెట్ట కూడా గుడ్లు బాగా పెడద్దండి. గుడ్లు పెడుద్ది, మళ్ళీ నాలుగైదు రోజులు పొదుగుద్ది, మళ్ళీ తర్వాత తిరిగేద్ది. పెట్టినప్పుడు గుడ్లు ఎక్కువ పెట్టదు కానీ మహా అయితే ఏడు ఎనిమిది వరకు పెడద్ది. మళ్ళీ పొదుగుద్ది, మళ్ళీ తిరుగుద్ది, మళ్ళీ పెడతా ఉంటుంది. దీని పిల్లలు ప్రస్తుతానికి మన దగ్గర నాలుగు ఉన్నాయండి. రెండు గుళ్ళు రెండు రెండు పిల్లలు కడుకున్నాయి. తగాదాలకు మట్టుకు ముందు ఉంటుందండి, చాలా స్పీడ్గా వెళ్తుంది. ఎదురుగా ఏ కోటి కనపడినా దాని దగ్గరికి వెళ్ళి పోట్లాడాలి. దీని లక్షణాలు దీని పిల్లల్లో దానికి వచ్చింది. తెలియకుండా పశువుల ఎరువులో చాలా పురుగు ఉంటుందండి. ఆ పురుగుని మట్టుకి చాలా ఇష్టంగా ఎరుగు తింటూ ఉంటాయి. రెండు వేల పదమూడు నుంచి ఇరవై మూడు వరకు ఇంచుమించు పదకొండు సంవత్సరాలు ఉంటాయండి. అంతకుముందు ఒక సంవత్సరం ఉంది, రెండు వేల ఇరవై నాలుగు. ఏదేమైనా పన్నెండు సంవత్సరాల పైనే వయసు దీనిది. చాలా స్పీడ్గా ఉండేదండి. గుడ్లు కూడా బాగా రొటేట్ చేసేది పొదగేసినప్పుడు. ఇది దీన్ని పొదగేసి పిల్లలు చేసే రోజున మనం దగ్గర కూర్చోవాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ గుడ్లను మామూలుగా ఎక్కువ రొటేట్ చేసుకుంటాం. అలాగే బెజ్జాలు పెట్టినప్పుడు కూడా పిల్లల్ని అలా రొటేట్ చేస్తూ ఊకి తిప్పేస్తూ ఉండేది. పిల్లలు కాళ్ళ కింద పడిపోతూ ఉండేవి. ఆ రోజు ఉండేది. ఆ రోజు మట్టి కాపలా ఉండాల్సి వచ్చేది పిల్లలు చేసే రోజున. అలాగే ఇంచుమించుగా నెల రోజులు నలభై రోజులకి పిల్లల్ని అడుగొట్టేసి మళ్ళీ గుడ్డుకు వచ్చేసేదండి ఇది. ఇక తర్వాత పిల్లల్ని చాలా తక్కువ టైంలో అడుగొట్టేస్తుందండి, పొదగేయడం మానేసింది. తర్వాత ఈ మధ్యకాలంలో కాలు నొప్పి వచ్చింది. ఎలా వచ్చిందో ఇప్పటికీ కూడా ఉదయం పూట నేను కర్రల మీద పైన ఎక్కేస్తాను కదండి, కర్రల మీద నుంచి కింద దిగడానికి కర్రలంటే బయట తిరుగుతూ ఉంటుంది. మనం వెళ్ళి తోలడం కానీ దించడం కానీ చేయకపోతే ఇంచుమించుగా మిట్ట మధ్యాహ్నం అయినా కానీ అలా తిరుగుతూనే ఉంటుంది ఆ కర్రల వెనకాల. మనం వెళ్ళిన తర్వాత దూకేద్దే, అంతకుముందు దూకటానికి భయం ఎందుకనో మరి ఆ కాలు నొప్పి వల్ల ఏమో తెలియదు కానీ ఇంచుమించుగా చాలా రోజులు అయిపోయింది అలా నొప్పి పెట్టినట్టుగా వేస్తా ఉంటుంది కాలు. ఏమన్నా బెణికిందేమో మరి. మిగతా దూయడం తినడం అంతా కామనే, కాకపోతే కాలు మట్టుకు నొప్పి పెట్టినట్టుగా నడుస్తూ ఉంటుంది. చాలా మంచి పిల్లండి. చాలా పన్నాగా చాలా పెద్దగా ఉండేది కోడి వయసు రీత్యా అప్పుడు చిన్నగా కనపడుతుంది కానీ ఇంచుమించుగా ఇప్పుడు దీని గుడ్లు ఎక్కడన్నా మనం పొదగేసినా కానీ దీని పిల్లలు కూడా ఇంచుమించు నెల రోజుల కాడి నుంచి తిరగమడిపోతాం మొదలెడతా ఉంటాయండి వేరే పిల్లల్ని పడవడం అలాగా. ఇది కూడా ఇప్పుడు ఈ మధ్య తగ్గించింది, కానీ ఇదివరకే మేత తినడానికి ఏదైనా పిల్ల వచ్చినట్లయితే దాన్ని లేపి నేలకేసి కొట్టేసేది. అలా చాలా కోడి పిల్లల మెడ మీద మొత్తం చర్మం పీకుతూ ఉండేది ఇది. ఇప్పటికైనా కొద్దిగా తగ్గింది. ఏదన్నా పిల్ల వచ్చేటప్పటికి లేపి నేలకేసి కొట్టేద్ది, మెడ మీద చర్మం ఊడి వచ్చేద్ది. అంతకితం ఇది దీని దగ్గరికి పిల్లలు రాకుండా చూసుకోవాల్సి వచ్చేది, మేత పెట్టే టైంలో దీని దగ్గర రానివ్వకుండా. వేరుశెనగ చెక్క కట్ట ఇక్కడ ఉందండి, అలా పొడుచు తింటూ ఉండి ఇవాళ ఇక్కడ వేసిన తీసేయాలి. ఇలా తినడం వల్ల ఎక్కువ కాళ్ళు పట్లు వస్తాయండి. వేరుశెనగ చెక్కని మనం అశ్రద్ధ ఉండటం వల్ల ఎక్కువ తినేసినట్టయితే కాళ్ళు పట్లు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ కోడిని పిల్లలు కూడా బాగా డేలా కొట్టేసినాయండి. ఎందుకంటే ఇవి మేత బాగా తక్కువ తింటున్నాయి. నాకు నులు పురుగులు ఉన్నాయి ఏమన్నా అనుమానంతో మెంతులతో డివార్మింగ్ చేశానండి. మెంతుల్ని దోరగా వేయించి వాటిని దంచి కొద్దిగా మేతలో కలిపెట్టాను. అలాగే కొద్దిగా నీళ్ళలో కలిపి కూడా పోసి నిన్న ఇంచుమించుగా ఒంటి గంట పన్నెండు పన్నెండు ఒంటి గంట మధ్యలో ఈ విధంగా చేశానండి. మూడు నాలుగింటికి మొత్తం అన్నిటికీ కూడా నులు పురుగులు నాట అన్నిటికీ నులు పురుగులు బయటకు వచ్చేయడం, లోపల ఉన్నది మొత్తం వేస్ట్ రూపంలో తెల్లగా బయటకు కొట్టేయడం జరిగింది. మెంతులతో డివార్మింగ్ అనేది ఎక్సలెంట్గా పనిచేసిందండి. ఈ విధంగా చెరువులో చే బాడీలో ఉన్న నీరు చాలా మట్టుకి బయటికి వచ్చేసింది కాబట్టి కోళ్ళు కొద్దిగా వీక్గా ఉన్నాయి. ఈరోజు బెల్లం నీళ్ళును లివర్ టానిక్ కొద్దిగా కలిపి పెట్టడం జరిగింది. మెంతులతో డివార్మింగ్ అండి ఎక్సలెంట్గా పనిచేసిందండి. ఎవరన్నా చేయాలనుకుంటే మెంతుల్ని ముద్దు ముందుగా కొద్దిగా దోరగా వేయించేసుకోండి. వేయించుకున్న వాటిని దంచుకుని దంచి మీరు కలిపే మేతలో కలిపి పెట్టేయవచ్చు. ఇంచుమించుగా ఈ సైజు పిల్లలకి ఒక పది గింజల వరకు వేయచ్చు. నిన్న పది గింజల వరకు వేసాను నేను, ఏమీ అవ్వలేదు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు చూసుకుని ఆ విధంగా వేసుకోండి. మొత్తం చాలా ఉన్న వరకు లోపల ఉన్న వేస్ట్ వరకు పారుడి కింద కొట్టేసిందండి. కొన్నిటికి పాములు ఉన్నాయి కూడా, పాములు పడిపోయినాయి. ఇది కెమికల్ కూడా కాదు కాబట్టి పెద్దగా లివర్ మీద కూడా ఎఫెక్ట్ చూడ ఉండకపోవచ్చు. మెంతులు అంతకుముందు నేను నానబెట్టి వేసాను, కానీ దానికంటే కూడా ఇప్పుడు దోరగా వేయించి దంచి మేతలో కలిపి పెట్టడం కానీ నీళ్ళలో కలిపి పోయడం వల్ల రిజల్ట్ చాలా బాగుంది. ఈ పెట్ట సజ్జలోకి వచ్చేసిందండి, బాడీ పూర్తిగా రెడీ అయిపోతుంది. ఇక తాకుతే మనకి క్రాస్ అయిపోతూ ఉంటుంది.
ఈ తెల్లపిల్ల ఉదయం పర్లపిల్ల ఉదయం కాలం సరి సరిపెట్టేసేదండి. ఇక్కడ చిక్కోళ్ళు ఉంటే చిక్కోల్లోకి వెళ్ళిపోయి ఎలా వెళ్ళిందో చిక్కడిపోయింది పాపము. చిక్కడిపోతే ఈ లోపు గ్రద్ద వచ్చిందని కోడి పిల్లల్ని వేసుకుని పాకా కాడికి వచ్చేసింది. పాకా కాడికి వచ్చేసింది. ఏంటని వెళ్ళి పిల్లల్ని లెక్కేసుకుంటే పిల్లలు ఏడే ఉన్నాయి. ఏమైందని చూసుకుంటూ వస్తే పిల్ల అరుస్తుంది. పిల్ల దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం వాళ్ళు చిక్కేసేసుకుంది. ఇంచుమించుగా పీక్ కాడ మె మెడకాడ టైట్ అయిపోయింది. జాగ్రత్తగా కొద్దిగా తప్పించి తీసేటప్పటికి బయట ఆడింది. ఒక ఐదు నిమిషాలు కనుక లేట్ అయితే కనుక పీక్ దగ్గర బాగా టైట్ అయిపోయిందండి. ఇంచుమించుగా రెక్క కూడా కొద్దిగా గాయమైంది. ఇక్కడ దూరంగా గ్రద్ద ఎగురుతుందండి. గ్రద్దను చూసి కోడి మనం పక్షులు వచ్చిన దాన్ని బట్టి గెద్ద డేగ అనేది ఈ విధంగా గుర్తించవచ్చండి. గ్రద్దను చూసినప్పుడు కోడి అలా బాడీ తగ్గించుకుంటుంది. అదే డేగ పెట్టని భైరవ అంటారు, కొంతమంది డేగ అంటారు. దాన్ని చూసి బాడీ సైజు పెంచుకుంటుంది. ఈ విధంగా గ్రద్ద వచ్చిందా డేగ వచ్చిందని కోడి శరీరం బట్టి మనం గమనించుకోవచ్చు. గ్రద్దను చూస్తే అలా కోడి బాడీని తగ్గించేసుకుని వంగి వంగి నడుచుకుంటూ వెళ్తుంది. అదే డేగ దాన్ని చూస్తే బాడీ పెంచుకుని దానికి ఎదురు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనం గుర్తించవచ్చు. ఉదయం పూట గేదెలతో పాటు మేతండి కొద్దిసేపు గేదెతో పాటు, తర్వాత రెండో పూట వదలట్లేదు, గేదెలు బయటకు వెళ్తున్నాయి.